హలో వ్యూవర్స్, ఈరోజు Suryapet to Vemulawada bike journey. చాలా బాగుంది జర్నీ. ఇక్కడ వేములవాడ గుడి ఎంట్రన్స్. గుడి లోపల నుంచి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో మొక్కులు ఉన్న వాళ్ళు దేవునికి ఇక్కడ తలనీలాలు ఇచ్చి కోనేరులో స్నానం చేస్తారు. తలస్నానం చేసి ఇక గుడి లోపలికి వెళ్తారు. గుడి లోపల చూసుకుంటే చాలా క్రౌడ్ ఉంది. దేవుని దర్శనానికి క్యూ లైన్లో మూడు నుంచి వెళ్ళి నాలుగు గంటలు సమయం పడుతుంది. జనాలు చాలా విపరీతంగా వచ్చారు. మనం చూసుకుంటే క్యూ లైన్ నుంచి బయటకు వెళ్తే లోపలికి వెళ్ళే దారి, అక్కడ కోడే మొక్కులు అని చెప్పేసి చేస్తున్నారు. మనం ఇక మెట్లు దిగుతుంటే రైట్ సైడ్లో మళ్ళీ ఇంకో క్యూ లైన్. ఇక్కడ దేవుని దర్శనానికి క్యూ లైన్ ఇది. మనం ఇక్కడ చూసుకుంటే గుడి లోపలనే దర్గా ఉంది. గుడి లోపలికి వీడియో not allowed. Shivayya దర్శనం కంప్లీట్ అయిపోయింది మాకు. ఇక నెక్స్ట్ డే వచ్చేసి బంతి పోసమ్మకి బోనాలు చెల్లిద్దానికి వెళ్తున్నాము. ఇక్కడ చూసుకుంటే బంతి పోసమ్మ తల్లి అమ్మవారు గుడి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ మళ్ళీ ఇంకో క్యూ లైన్లో మళ్ళీ ఒక గంటన్నర రెండు గంటలు నిలబడితే దేవుని దర్శనానికి అనుమతి దొరికినట్టు. మనం గుడి లోపల చూసుకుంటే భక్తులకు ఇబ్బంది లేకుండా ఫ్యాన్లు, ఏసీ కూడా పెట్టారు. మనకి గుడి లోపల దేవుని దర్శనం చాలా బాగా జరిగింది. Subscribe my channel.